మన దేశానికి ఆర్మీ చేసే సేవలు చిరస్మరణీయమైనవి. వారిని అందుకే ఎవరైనా రెస్పెక్ట్ ఇచ్చి గౌరవంగా చూస్తారు. మనం ఇక్కడ ఇంత సంతోషంగా ఉండి నిత్యం మూడు పూటల తిండి కంటి నిండా నిద్రపోతున్నామంటే అక్కడ నిద్ర లేకుండా పహారా కాస్తున్న ఆర్మీ జవాన్ల వల్లే అని తెలుసుకోవాలి. అందుకే వారికిచ్చే గౌరవం మన దేశంలో ప్రప్రదమైనది. అందుకే రాజకీయ నాయకులు సైతం సెల్యూట్ చేస్తారు. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తులు ఆర్మీ ఉద్యోగులు. మరి సముద్రంలో నేవీ ఉద్యోగులుగా సముద్రం తీరం వెంబడి పహారా కాస్తూ సముద్రం లోపల జలంతర్గామిలో కూడా నిత్యం మన దేశం కోసం సేవలు అందిస్తారు. వారికి కూడా జీవితంలో అనేక ఆటుపోట్లు ఉంటాయి. వారి సీక్రెట్ ఆపరేషన్ సమయంలో బయటకు తిరిగి వస్తారో లేదో కూడా తెలియదు. ఒకసారి జలంతర్గామిలోకి వెళ్ళారంటే అది సీక్రెట్ ఆపరేషన్గా కొనసాగుతుంది. సుమారు నలభై నుంచి అరవై రోజులు ఉంటుంది. ఆ సమయంలో బయటకు వచ్చేది ఉండదు. ఇక సైనికుడు ఒకసారి ఆ జలంతర్గామిలోకి వెళితే ఎవరికి ఏమైనా ఆపద వచ్చినా చివరికి ఆపరేషన్ అయ్యే వరకు అక్కడే ఉంటారు. అంత కఠినంగా ఉంటుంది. తొమ్మిది మంది సైనికులు తమ సగం జీవితం సముద్రంలో గడుపుతారు. ఇక వారు ఆపరేషన్ సమయంలో గడ్డం కూడా చేసుకోరు. స్నానం కూడా మూడు నుంచి నాలుగు రోజులకు ఒకసారి మాత్రమే చేస్తారు. తొమ్మిది జగ్గుల నీటిని మాత్రమే స్నానానికి వాడతారు. ఒకే బట్టలు నాలుగు రోజులు వేసుకుంటారు. ఇక మసాలా పదార్థాలు కూడా జలంతర్గామిలో ప్రయాణం చేసిన సమయంలో తీసుకోరు. కేవలం చప్పటి పప్పు మాత్రమే తింటారు. అయితే ఇలా మసాలా వస్తువులు తీసుకోకపోవడానికి కారణం కూడా ఉంది. ఇలా జలంతర్గామి ప్రయాణం చేసే సమయంలో వారికి వేడి పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది. అలాగే మసాలా వేడి నూనె వల్ల పొగలు వస్తాయి. అందుకే ఇక్కడ తాలింపు వేయకుండా భోజనం వండుకుంటారు. ముఖ్యంగా నిల్వ చేసిన ఆహారం తింటారు. జలంతర్గామిలో పడుకోవడానికి రెండు కంపార్ట్మెంట్లు ఉంటాయి. అందులో లోపలంతా వేడిగా ఉంటుంది. వారికి సూర్యకిరణాలు తాకవు. చెవులు ఎక్కువగా దెబ్బతింటాయి. ఒక్కసారిగా నలభై రోజులు ఉండి బయటకు వస్తే వారికి వణుకు పుడుతుంది. మూసి ఉన్న కంటైనర్లలో వారు ఉంటారు కనుక ఒక్కసారిగా బాడీ షేక్ అవుతుంది. సూర్యుడిని చూడటానికి నలభై రోజులు పడుతుంది. ఇలా సముద్రంలో కష్టపడుతున్న సైనికులను పరామర్శించడానికి modi ఒకసారి స్మార్ట్ అండర్ వాటర్ కార్లో వెళ్లి సందర్శించారు. సముద్రంలో పనిచేసే సైనికులకు కొత్త టెక్నాలజీ అందించాలని modi కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.